Praise the Lord. అందరికీ వందనాలు. నేను కొన్ని ప్రాముఖ్యమైన విషయము మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. కొన్ని విషయాలు పంచుకోవాలి. కానీ నేను ఒక దినము ఒక కుటుంబంలో ఒక విషయం విన్నాను. ఆ విషయం వినగానే నేను చాలా బాధపడ్డాను. ముఖ్యంగా పిల్లలు వినాలి ఈ వీడియో. మీరు మీ జన్మకి ఏమిచ్చినా రుణం తీరిపోయినది ఒకటి ఉన్నది. మీరు ఎంత ఎదిగినా మీ తల్లిదండ్రుల విషయంలో వారికి ఏమిచ్చినా మీరు రుణం తీర్చుకోలేరు. ఎందుకంటే దేవుడు వారి ద్వారా మిమ్మల్ని సృష్టించుకున్నాడు, మిమ్మల్ని జన్మింపజేశాడు. నిర్గమకాండంలో 20వ అధ్యాయంలో 12వ వచనంలో మీ తల్లిదండ్రుల్ని, మీ తండ్రిని తల్లిని సన్మానించండి, అప్పుడు మీరు దీర్ఘాయుష్వంతులుగా ఉంటారని చెప్పాడు. అలాగే అంటే సన్మానించడం అంటే వారి జీవితంలో వారికి ఎటువంటి లోటు లేకుండా చూసుకోవాలి, వారికి ఎటువంటి అన్యాయం కూడా చేయకూడదు. అలాగే అదే నిర్గమకాండంలో 20వ అధ్యాయంలో 15వ వచనంలో దొంగలించకూడదు అని ఆ మాట ఉంది. ఎందుకు ఈ మాట మీతో పంచుకుంటున్నానంటే, కొంతమంది పిల్లలు తల్లికి కళ్ళు కనిపించలేదని, తండ్రికి కళ్ళు కనిపించలేదని వారి దగ్గర వారి బ్యాగుల్లో డబ్బులు దొంగలిస్తున్నారు. ఇది సబువా? ఆలోచించండి. అమ్మకి తెలియదులే, ఆమె లెక్కెట్టుకోలేదు. నాన్నకు తెలియదులే, లెక్కెట్టుకోలేడు, కళ్ళు కనబడవు. మారుతాళాలు బట్టి తీసేసి డబ్బులు, లేదంటే డబ్బులు లెక్కెట్టేటప్పుడు కొన్ని డబ్బులు అమ్మకు కనబడదు కదా, నాన్నకు కనబడదు కానీ కిందని పడేస్తూ ఏదో విధంగా వారి దగ్గర డబ్బులు దొంగలించిన పిల్లలుగా ఉన్న మీరు, మీకు మరణశిక్ష. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో ఎంతమంది అయితే చూస్తున్నారో అందరికీ కూడా బైబిల్ గ్రంథమే చెప్తుంది, నీవు చేసిన శిక్ష నీవు తప్పించుకోలేవు. ఒకసారి మా మదర్ దగ్గర అనుకోకుండా ఆమె దగ్గర ఒక 500 రూపాయలు పడిపోయిందండి. వెంటనే తీసేయమ్మా అని ఇచ్చేసాను. నేను చిన్నప్పుడు, ఇప్పుడు 500 అన్నది దేవుణ్ణి నమ్ముకున్నాక, నేను చిన్నప్పుడు మా అమ్మగారికి వెనకాతల డబ్బులు కడితే చెంగుకి డబ్బులు తీసేసేవాడిని. తెలియదు నాకు అప్పుడు దేవుడి కోసం. మా వదినాలు కూడా ఇంటి మీద అరమరి అంటే ఇంట్లో గోడకి కిటికీలు ఉండేవండి, అద్దాలు కిటికీలు ఉండేవి, అంటే బీరువాల్లాగా. ఆ గోడ పైన డబ్బులు పెడితే తీసి అల్లికాయలు అట్లాడడానికి దొంగలించేవాడిని. అలాగే నా జీవితంలో ఎంతోమందికి ఇంట్లో బియ్యం కూడా దొంగతనం చేసి ఎంతోమందికి ఆకలి తీర్చా. ఇది ఆ దేవుడికి తెలుసు. ఏది ఏదైనా కొడుకులుగా ఉన్న మీరు కానీ, కోడలుగా ఉన్న మీరు కానీ, మీ తల్లిదండ్రులకి అన్యాయం చేసిన, మీ అత్తమామలకి కోడలుగా ఉన్న నీవు, ఈ వీడియో చూస్తున్న మీరే అన్యాయం చేసిన ఖచ్చితంగా దాని ఫలితం మీరు అనుభవిస్తారు. నేను మొన్న ఒక విషయం వినగానే ఎంతో బాధపడ్డాను. ఒక తల్లిగారి బ్యాగులో, ఒక తండ్రి గారి బ్యాగులో డబ్బులు పోయాయి అంటే ఆ తల్లిగారు ఏమంటున్నారు తెలుసా? ఆ తల్లిగారు అన్నారంట, ఫోన్లే. కానీ ఆవిడ తట్టుకోలేక ఒక మాట అంది, ఎవరు అన్యాయం వాళ్ళే చూసుకుంటాడు దేవుడు అంది. నిజమేనండి, ఆమె నోటంటే వచ్చిన మాట బైబిల్ గ్రంథంలో ఉంది. ఈ బైబిల్ గ్రంథంలో ఉంది. మొదటి కొరింథీయుల 6వ అధ్యాయం 9వ వచనం చదవండి. అన్యాయం చేసిన వారు పరలోకానికి పోరు, అంటే వైకుంఠానికి పోరు. ఈ వీడియో చూస్తున్న అందరూ అన్యులుగా ఉంటున్న మీరు కానీ, దేవుడు బిడ్డలుగా బ్రతుకుతున్న మీరు కానీ, తల్లిదండ్రుల దగ్గర కానీ మీరు దొంగలిస్తే తన శిక్షకు తానే కారకుడు. అది ఏదో రూపంలో నువ్వు తీసింది 1000 రూపాయలు అవ్వచ్చు, 5000 అవ్వచ్చు, 10,000 అవ్వచ్చు, కానీ నువ్వు ఆసుపత్రి పాలవుతావు. శాపం అది. తల్లిదండ్రుల్ని సంతోషపెట్టాలి, వారికి మనకు కలిగింది పెట్టాలి వాళ్ళ దగ్గర, లేదా అడిగి తీసుకోవాలి వారి దగ్గర ఉంటే. కానీ దొంగలించి అమ్మకు తెలీదు నాన్నకు తెలీదు అని దొంగలిస్తున్న నీవు నీ శిక్షకు నీవే కారకుడు అవుతున్నావు. సహోదరుడా, నీ పాప క్షమాను నువ్వు ఒప్పుకో, నీ తల్లి దగ్గర, నీ తండ్రి దగ్గర ఒప్పుకో, లేదా నీ శిక్షకు నువ్వే కారకుడివి. ఎందుకంటే నేను ఈ మాట చెప్పాను, ఎవరు శిక్షకు వాళ్ళే కారకులంటే, ఒక నీ దగ్గర ఆమె దగ్గర పెట్టిలోనో సూట్ కేసులోనో బీరువాలోనో బ్యాగ్లోనో ఒక 5,000 10,000 నువ్వు దొంగలించవచ్చు. కానీ దానికి రెట్టింపు ఎందుకు నేను అన్నానంటే, నీకు శాపమై అది నిన్ను కాలుస్తుంది. ఎందుకు హాస్పిటల్ పాలవుతావని ఎందుకు చెప్తున్నానంటే, తల్లిదండ్రులను ద్వేషించిన వాడు మరణానికి పాత్రుడని. నిర్గమకాండములో 21వ అధ్యాయం 15వ వచనం 17వ వచనం కూడా చదవండి. మనం తల్లిదండ్రులకి అన్యాయం చేసే బిడ్డలుగా ఉండకూడదు. వారి దగ్గర ఎటువంటివి కూడా దొంగలించకూడదు. వారు కళ్ళు కనిపించకపోతే దగ్గరుండి పట్టుకొని బాత్రాలకి తీసుకువెళ్ళండి. వారి కళ్ళు కనిపించకపోతే వారికి భోజనం తినిపించండి, వారు నడిపించండి. వారు చిన్నప్పుడు మిమ్మల్ని ఎలాగైతే చిన్నప్పుడు తప్పటడుగులేసినప్పుడు నడిచారో, నడిపించారో, అలాగే ముసలికాలానికి వారు కూడా వయసు అయిపోయి తూలిపోతూ ఉండే సమయంలో ఒక కొడుగ్గా, ఒక కోడలుగా నీవు రుణం తీర్చుకోవాలి. ఈ వీడియో చూస్తున్న నీవు దొంగలించొద్దు. దొంగలించడం వల్ల అది నీ మీదకి, నీ నెత్తి మీదకి వస్తుంది. ఓబద్యా 1:15 ప్రకారం నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుంది. ఒక దినము నీ తల్లిదండ్రులు చనిపోతారు, కానీ నీ దగ్గర కూడా డబ్బులు నీ పిల్లలు దొంగలిస్తారు.
దయచేసి మార్పు పొందండి, మారు మనసు పొందుకోండి. నిన్ను కన్న తల్లిదండ్రుని ప్రేమించండి, దీర్ఘాయుష్ పొందుకోండి, దీర్ఘాయుష్వంతులుగా దీవించబడండి. ఈ వీడియో చూసిన మీరే మీ బ్రతుకు మార్చుకుంటే, మీ ప్రవర్తన మార్చుకుంటే, అయ్యో నేను చేసిన తప్పని పశ్చాత్తాపం పడి నీ తల్లి కాలు నీ తండ్రి కాలు పట్టుకుంటే దేవుడు క్షమిస్తాడు. నీ పాపాలు ఒకటి కూడా జ్ఞాపకము చేసుకునని యెహెజ్కేలు 18లో మరి 21, 22 వచనాల్లో 23 వచనాలు చదువుకోండి. నీ పాపం ఒకటి కూడా నేను జ్ఞాపకం చేసుకుని అంటాడు. పాప క్షమాపణ నీకుంటే పర్వాలేదులే అనుకుంటే ఒక దినం దాని తాలూకా పనిష్మెంట్ అనుభవిస్తాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి. చాలామంది పిల్లలకి ఖచ్చితంగా పిల్లలు ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. తల్లిదండ్రులు ప్రేమించాలి, వారికి దగ్గరుండి తోడుండి ప్రతి విషయంలో సహాయం చేయాలి, వారికి ఎవరు అన్యాయం చేయకూడదనే మాటలు, ఈ మాటలు ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. God bless you all. Praise the Lord.